ఓం శాంతి. 20/9/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు తండ్రి సమానం ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. సంగమయుగంలో పిల్లలైన మీకు సేవ చేసేందుకు తండ్రి వస్తారు. ప్రశ్న: ఈ పురుషోత్తమ సంగమయుగమే అన్నింటికంటే మనోహరమైనది, కళ్యాణకారి అయినది ఎలా? జవాబు: ఈ సమయంలోనే పిల్లలైన మీరు స్త్రీ పురుషులిరువురు ఉత్తములుగా అవుతారు. ఇది కలియుగ అంత్యము మరియు సత్యుగ ఆదుల మధ్య సమయం. ఈ సమయంలోనే పిల్లల కొరకు తండ్రి ఈశ్వరీయ యూనివర్సిటీని తెరుస్తారు. ఇక్కడ మీరు మానవుల నుండి దేవతలుగా అవుతారు. ఇలాంటి యూనివర్సిటీలో కల్పమంతటిలో ఎప్పుడూ చదవరు, ఎప్పుడూ ఉండదు. ఈ సమయంలోనే సర్వులకు సద్గతి జరుగుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ కూర్చొని ఉంటూ ఒకటేమో మీరు తండ్రిని స్మృతి చేస్తారు, ఎందుకంటే వారు పతిత పావనులు. వారిని స్మృతి చేయడం ద్వారానే పావనంగా సతో ప్రధానంగా అవ్వాలి అని మీ లక్ష్యం. సతో వరకు మాత్రమే, అంటే త్రేతాయుగంలో వచ్చే వారిని సతో అంటారు. అలా కావాలి అని మీ లక్ష్యం కాదు, సతో ప్రధానంగా అవ్వాలి. కనుక తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. అంతేకాక స్వీట్ హోమును కూడా స్మృతి చేయాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ వారసత్వము, సంపద, ఆస్తి పాస్తులు కూడా కావాలి. కనుక స్వర్గధామాన్ని కూడా స్మృతి చేయాలి, ఎందుకంటే స్వర్గము ప్రాప్తి అవుతుంది. మీరు తండ్రికి పిల్లలుగా అయ్యారు. తండ్రి ద్వారా శిక్షణ తీసుకొని నంబర్ వార్ పురుషార్థ అనుసారం స్వర్గానికి వెళ్తాము అని మీకు తెలుసు. మిగిలిన జీవాత్మలందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఇంటికైతే తప్పకుండా వెళ్ళాలి. ఇప్పుడు ఇది రావణ రాజ్యం అని కూడా పిల్లలకు అర్థమైంది. దీని పోలికగా సత్యుగానికి రామరాజ్యం అని పేరు ఇవ్వబడుతుంది. తర్వాత రెండు కళలు తగ్గిపోతాయి. వీరిని సూర్యవంశస్థులు సత్యుగంలో ఉండేవారిని, త్రేతాయుగంలో ఉండేవారిని చంద్రవంశస్థులు అని అంటారు. ఎలాగైతే క్రైస్తవుల వంశం ఒక్కటే నడుస్తుందో అలా ఇక్కడ కూడా ఒకే రాజ్య వంశం ఉంటుంది. కానీ అందులో సూర్యవంశం, చంద్రవంశం రెండూ ఉన్నాయి. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. దీనినే జ్ఞానము లేక నాలెడ్జ్ అని అంటారు. స్వర్గ స్థాపన జరిగిపోతే ఈ జ్ఞానం ఇక అవసరం లేదు. ఈ జ్ఞానాన్ని పిల్లలకు పురుషోత్తమ సంగమ యుగంలోనే నేర్పించబడుతుంది.
మీ సేవా కేంద్రాలలో లేక మ్యూజియంలలో చాలా పెద్ద పెద్ద అక్షరాలతో సోదరీ సోదరులారా, ఇది పురుషోత్తమ సంగమయుగము, కల్పమంతటికి ఒక్కసారి మాత్రమే వస్తుంది అని తప్పకుండా వ్రాయబడి ఉండాలి. వారికి పురుషోత్తమ సంగమయుగము అంటే అర్థమే తెలియదు. కావున కలియుగ అంత్యము మరియు సత్యుగ ఆదుల సంగమము అని కూడా వ్రాయాలి. కావున సంగమయుగము అన్నింటికంటే మనోహరమైనదిగా కళ్యాణకారిగా అయిపోతుంది. నేను పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తాను అని తండ్రి కూడా చెప్తారు. కావున సంగమ యుగము అర్థం కూడా అర్థం చేయించబడింది. వేశ్యాలయ అంతిమము, శివాలయం యొక్క ఆది, దీనిని పురుషోత్తమ సంగమము అని అంటారు. ఇక్కడ అందరూ వికారులుగా ఉన్నారు. స్వర్గములో అందరూ నిర్వికారులుగా ఉంటారు. కనుక తప్పకుండా నిర్వికారులనే ఉత్తములు అని అంటారు కదా. స్త్రీ పురుషులు ఇరువురు ఉత్తములుగా అవుతారు. అందుకే దీనికి పురుషోత్తమ అనే పేరు ఉంది. ఈ విషయాలు తండ్రి మరియు పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. పురుషోత్తమ సంగమయుగం ఎప్పుడు ఉంటుంది అనే ఆలోచన కూడా ఎవ్వరికీ ఉండదు. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు. వారు మానవ సృష్టికి బీజ రూపులు. వారికే ఇంతటి మహిమ ఉంది. వారు జ్ఞాన సాగరులు, ఆనంద సాగరులు, పతిత పావనులు. జ్ఞానం ద్వారా సద్గతినిస్తారు. భక్తి ద్వారా సద్గతి లభిస్తుంది అని మీరెప్పుడూ చెప్పరు. జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది. సత్యుగంలోనే సద్గతి ఉంటుంది. కావున కలియుగ అంత్యము మరియు సత్యుగం ఆదుల సంగమంలోనే తండ్రి వస్తారు. తండ్రి ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తారు. క్రొత్త వారు కూడా కల్ప కల్పము వచ్చిన విధంగా వస్తూ ఉంటారు. ఈ విధంగానే రాజధాని స్థాపన అవ్వాలి. మేము సత్యమైన ఈశ్వరీయ సేవాదారులము అని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి ఒక్కరినే చదివించరు. ఒకరు చదువుకుంటారు, తర్వాత ఇతడి ద్వారా బ్రహ్మ ద్వారా మీరు చదువుకొని మీరు ఇతరులను చదివిస్తారు. అందుకే ఇక్కడ పెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరవవలసి వస్తుంది. ప్రపంచమంతటా ఉండు విశ్వవిద్యాలయము మరేదీ లేదు. ఈశ్వరీయ విద్యాలయం కూడా ఉంటుంది అని ఎవ్వరికీ తెలియదు. గీతా భగవంతుడు శివుడు వచ్చి ఈ విశ్వవిద్యాలయాన్ని తెరుస్తారు అని పిల్లలైనా మీకు తెలుసు.
నూతన ప్రపంచానికి అధికారులైన దేవీ దేవతలుగా చేస్తారు. తమో ప్రధానమైన ఆత్మయే మళ్ళీ ఈ సమయంలో సతో ప్రధానంగా అవ్వాలి. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు కదా. భలే చాలామంది కుమారులు కూడా పవిత్రంగా ఉంటారు, కుమారీలు కూడా పవిత్రంగా ఉంటారు, అలాగే సన్యాసులు కూడా పవిత్రంగా ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఆ ఆది సమయంలోని పవిత్రత లేదు. ద్వాపరయుగంలోని పవిత్రత. మొట్టమొదట ఆత్మలు వచ్చినప్పుడు పవిత్రంగా ఉంటారు, తర్వాత అపవిత్రంగా అవుతారు. ఎందుకంటే సతో ప్రధానము, సతో రజో తమోల ద్వారా అందరూ వెళ్లాల్సిందే అని మీకు తెలుసు. అంతిమంలో అందరూ తమో ప్రధానమైపోతారు. ఇప్పుడు తండ్రి సన్ముఖంలో కూర్చొని అర్థం చేయిస్తారు. ఈ వృక్షం తమో ప్రధానమై శిథిలావస్థను చేరుకుంది, పాతదైపోయింది కనుక తప్పకుండా ఇది వినాశనం అవ్వాలి. ఇది వెరైటీ ధర్మాల వృక్షం, అందువలన విరాట లీల అని అంటారు. ఎంత పెద్ద బేహద్దు వృక్షం, అది జడమైన వృక్షముగా ఉంటుంది. ఏ బీజం వేస్తే ఆ వృక్షం వస్తుంది. ఇది వెరైటీ ధర్మాల వెరైటీ వృక్షం. అందరూ మానవులే, కానీ వారిలో చాలా రకాలు ఉన్నారు. అందువలన దీనిని విరాట లీల అని అంటారు. అన్ని ధర్మాలు నంబర్ వారుగా ఎలా వస్తాయో కూడా మీకు తెలుసు. అందరూ వెళ్లాల్సిందే, మళ్ళీ రావాల్సింది. ఇది తయారు చేయబడిన డ్రామా. ఇది స్వాభావికమైన ప్రాకృతికమైన డ్రామా. ఇంత చిన్న ఆత్మ లేక పరమాత్మలో ఎంత పాత్ర నిండి ఉంది. ఇదే ప్రకృతి పరమాత్మ, ఈ రెండింటిని కలిపి పరమాత్మ అని అంటారు. వీరిని మీరు బాబా అని అంటారు. ఎందుకంటే వారు ఆత్మలందరి పరమపిత కదా. మొత్తం పాత్ర అంతా ఆత్మయే చేస్తుంది అని పిల్లలకు తెలుసు. మనుషులకు ఇది తెలియదు. వారు ఆత్మ నిర్లేపి అని అంటారు. వాస్తవానికి ఈ పదం తప్పు. ఆత్మ నిర్లేపి కాదు అని కూడా పెద్ద పెద్ద అక్షరాల్లో వ్రాయాలి. మంచి లేక చెడు కర్మలు చేసిన ఫలితమును ఆత్మనే పొందుకుంటుంది. చెడు సంస్కారాలతో పతితమైపోతుంది. అందుకే దేవతల సన్ముఖంలోకి వెళ్ళి వారిని మహిమ చేస్తూ పాడతారు. మీకు ఇప్పుడు 84 జన్మల గురించి తెలిసింది. ఇతర ఏ మనుషులకు తెలియదు. మీరు వారికి 84 జన్మలను రుజువు చేసి తెలిపితే శాస్త్రాలన్నీ అసత్యమా అని వారు అంటారు. ఎందుకంటే మనుషులు 84 లక్షల యోనులలో జన్మ తీసుకుంటారు అని ఇప్పటిదాకా విన్నారు. ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. వాస్తవానికి గీతయే సర్వశాస్త్ర శిరోమణి. తండ్రి మీకు ఇప్పుడు 5000 సంవత్సరాల క్రితం నేర్పించిన రాజయోగమును తిరిగి నేర్పిస్తూ ఉన్నారు. మనం పవిత్రంగా ఉండేవారమని, పవిత్ర గృహస్థ ధర్మం ఉండేది అని మీకు తెలుసు. ఇప్పుడు దీనిని ధర్మము అని అనరు. అధర్మస్తులుగా అయ్యారనగా వికారులుగా అయిపోయారు. ఈ ఆటను పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఇది బేహద్దు డ్రామా. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పునరావృతం అవుతూ ఉంటుంది. లక్షల సంవత్సరాలైతే ఎవ్వరూ అర్థం కూడా చేసుకోలేరు. ఇది నిన్నటి విషయంలాగా ఉంది. మీరు శివాలయంలో ఉండేవారు, ఈరోజు వేశ్యాలయంలో ఉన్నారు. మళ్ళీ రేపు శివాలయంలో ఉంటారు. సత్యుగమును శివాలయము అని, త్రేతాయుగమును శమి అని అంటారు. ఇన్ని సంవత్సరాలు అని అక్కడ ఉంటారు. సత్యుగం 1250 సంవత్సరాలు, త్రేతాయుగం 1250 సంవత్సరాలు. పునర్జన్మలైతే తీసుకోవాల్సిందే. ఇప్పుడుండే దీనిని రావణ రాజ్యం అని అంటారు. మీరు అర్ధకల్పం పతితంగా అయ్యారు. ఇప్పుడు గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. కుమారులు కుమారీలు పవిత్రంగానే ఉన్నారు కనుక మళ్ళీ పవిత్రంగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యాల్సి వచ్చే గృహస్థ వ్యవహారంలోకి వెళ్ళరాదు అని వారికి అర్థం చేయించబడుతుంది. భగవాను వాచ, పావనంగా అవ్వండి కనుక బేహద్దు తండ్రి మాటను గౌరవించాలి కదా. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండవచ్చు. తండ్రి 21 జన్మల వరకు పతితం అవ్వడం నుండి రక్షించున్నప్పుడు మరి మీ పిల్లలకు పతితంగా అలవాటును ఎందుకు చేయిస్తారు? ఈ విషయంలో లోక మర్యాదలను, కుల మర్యాదలను కూడా విస్మరించాల్సి ఉంటుంది. ఇది అనంతమైన విషయం. అన్ని ధర్మాలలోనూ బ్రహ్మచారులు చాలామంది ఉంటారు, కానీ సురక్షితంగా ఉండడం కొద్దిగా కష్టమవుతుంది. ఎందుకంటే రావణ రాజ్యంలో ఉన్నారు కదా. విదేశాలలో కూడా పెళ్లి చేసుకోని వారు చాలామంది ఉన్నారు. తర్వాత చివరి సమయంలో తోడు కొరకు చేసుకుంటారు, వికారాల కోసం కాదు. ఈ విధంగా కూడా ప్రపంచంలో చాలామంది వివాహం చేసుకోకుండా తోడుగా ఉంటారు. వారిని పూర్తిగా సంభాలన చేస్తూ ఉంటారు. తర్వాత చనిపోవునప్పుడు ఎంతో కొంత ఇచ్చి వెళ్ళిపోతారు. కొంత దాన ధర్మాలకు కేటాయిస్తారు. ట్రస్టును ఏర్పాటు చేసి వెళ్తారు. విదేశాలలో కూడా పెద్ద పెద్ద ట్రస్టులు ఉంటాయి. అవి ఇక్కడ కూడా సహాయం చేస్తాయి. ఇక్కడ విదేశాలకు సహయోగం చేసే ట్రస్టులు లేవు. ఇక్కడ పేదవారు ఉన్నారు, వారేం సహాయం చేస్తారు? అక్కడైతే వారి వద్ద చాలా ధనం ఉంది. భారతదేశం అయితే ఇప్పుడు నిరుపేదగా ఉంది కదా.
భారతీయుల పరిస్థితి ఏ విధంగా ఉంది? భారతదేశం ఎంత శిరోమణిగా ఉండేది, అది నిన్నటి విషయం. 3000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని క్రైస్తవులు కూడా అంటారు. దానిని తండ్రే తయారు చేస్తారు. పతితులను పావనంగా తయారు చేసేందుకు తండ్రి పైనుండి క్రిందకి ఎలా వస్తారో మీకు తెలుసు. వారు జ్ఞాన సాగరులు, పతిత పావనులు, సర్వుల సద్గతి దాత అనగా అందరినీ పావనంగా చేసేవారు. నా మహిమను అందరూ కీర్తిస్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. నేను ఈ పతిత ప్రపంచంలోని మిమ్మలను పావనంగా చేసేందుకు వస్తాను. మీరు పావనంగా అయితే పావన ప్రపంచంలో మొట్టమొదట వస్తారు. చాలా సుఖమును పొందుకున్న తర్వాత మళ్ళీ రావణ రాజ్యంలో పడిపోతారు. పరమపిత పరమాత్మను గురించి జ్ఞానసాగరులు, శాంతి సాగరులు, పతిత పావనులు అని మహిమ చేస్తారు. కానీ పావనంగా చేసేందుకు ఎప్పుడు వస్తారో ఎవ్వరికీ తెలియదు. మీరు నన్ను మహిమ చేశారు కదా, కావున ఇప్పుడు నేను వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. మీకు నా పరిచయం ఇస్తున్నాను. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఈ పురుషోత్తమ సంగం యుగంలో వస్తాను. ఎలా వస్తానో కూడా అర్థం చేయిస్తాను. చిత్రాలు కూడా ఉన్నాయి. బ్రహ్మ సూక్ష్మ వతనంలో ఉండరు. బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. బ్రాహ్మణులు కూడా ఇక్కడే ఉన్నారు. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. మళ్ళీ వీరి వంశ వృక్షం కూడా తయారవుతుంది. మానవ సృష్టి వృక్షం ప్రజాపిత బ్రహ్మ ద్వారానే మొదలవుతుంది కదా. ప్రజాపిత ఉన్నారు కనుక వారి ప్రజలు కూడా తప్పకుండా ఉంటారు. కుక్క వంశస్థులు అయ్యేందుకు వీలు లేదు. తప్పకుండా దత్తు తీసుకోబడిన వారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కనుక తప్పకుండా దత్తు తీసుకొని ఉంటారు. మీరందరూ దత్తు తీసుకోబడిన పిల్లలు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్ళీ మీరు దేవతలుగా అవ్వాలి. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, తర్వాత బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. ఇది బాజోలి అంటే పల్టీ ఆట అవుతుంది. విరాట్ రూప చిత్రం కూడా ఉంది కదా. అందరూ అక్కడి నుండి ఇక్కడికి తప్పకుండా రావాల్సిందే. అందరూ వచ్చేసిన తర్వాత మళ్ళీ సృష్టికర్త కూడా వస్తారు. వారు రచయిత, దర్శకులు కూడా అయినారు. పాత్రను కూడా అభినయిస్తారు. తండ్రి చెప్తున్నారు, ఆత్మలారా మీకు నేను తెలుసు. ఆత్మలైన మీరందరూ నా పిల్లలు కదా. మీరు మొదట సత్యుగంలో శరీరాలు ధరించి ఎంత మంచి సుఖమయమైన పాత్ర చేశారు.
84 జన్మలు తీసుకున్న తర్వాత ఎంత దుఃఖితులైపోయారు. డ్రామాకు రచయిత, డైరెక్టర్, నిర్మాత ఉంటారు కదా. ఇది బేహద్దు డ్రామా, అనంతమైన డ్రామా గురించి ఎవ్వరికీ తెలియదు. భక్తి మార్గంలో ఎటువంటి విషయాలు తెలుపుతారు అంటే మానవుల బుద్ధిలో అవే నాటుకొని పోయాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారు, ఇవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు. ఎలాగైతే బీజానికి సామగ్రి వృక్షంగా ఉందో అలా భక్తి సామగ్రి కూడా చాలా ఉంది. ఇంత చిన్న బీజం నుండి ఎంత పెద్దదిగా వ్యాపిస్తుంది వృక్షం. భక్తికి కూడా ఇంత విస్తారం ఉంది. జ్ఞానం అయితే బీజం, అందులో ఏ సామగ్రి అవసరం ఉండదు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. ఇక ఏ వ్రతాలు నియమాలు లేవు, ఇవన్నీ సమాప్తం అయిపోతాయి. మీకు సద్గతి లభించిన తర్వాత ఏది అవసరం ఉండదు. మీరు చాలా భక్తి చేశారు, మీకు దాని ఫలితం ఇవ్వడానికి నేను వచ్చాను. దేవతలు శివాలయంలో ఉండేవారు కదా, అందువలనే మందిరాలకు వెళ్ళి వారిని మహిమ చేస్తారు. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, నేను 5000 సంవత్సరాల క్రితం కూడా స్వయాన్ని ఆత్మగా భావించమని మీకు తెలిపించా. సర్వదేహ సంబంధాలన్నీ వదిలి తండ్రినైనా నన్ను స్మృతి చేస్తే యోగాగ్ని ద్వారా మీ పాపాలన్నీ భస్మం అవుతాయి. తండ్రి ఇప్పుడు అర్థం చేయించే విషయాలన్నీ కల్పకల్పం అర్థం చేస్తూ వచ్చారు. గీతలో కూడా కొన్ని పదాలు బాగున్నాయి. మన్మనాభవనగా నన్ను స్మృతి చేయండి, నేను ఇక్కడికి వచ్చాను అని శివబాబా చెప్తున్నారు. ఎవరి తనువులో వస్తానో కూడా తెలుపుతాను. బ్రహ్మ ద్వారా అన్ని వేద శాస్త్రాల సారమంతటినీ మీకు వినిపిస్తాను. చిత్రాలను చూపించిన అర్థం చేసుకోరు. శివబాబా బ్రహ్మ తనువు ద్వారా శాస్త్రాల సారమంతా ఎలా వినిపిస్తారు మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. డ్రామాలోని 84 జన్మల రహస్యాన్ని కూడా మీకు అర్థం చేయిస్తాను. వీరి అనేక జన్మల తర్వాత బ్రహ్మ చివరి జన్మలో నేను వస్తాను. ఇతనే మళ్ళీ ప్రప్రథమ రాకుమారునిగా అవుతాడు. మళ్ళీ 84 జన్మలలో వస్తాడు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ రావణ రాజ్యంలో ఉంటూ పతిత లోక మర్యాదలను కుల మర్యాదలను వదిలి బేహద్దు తండ్రి చెప్పే మాటలను అంగీకరించాలి. గృహస్థ వ్యవహారంలో కమల పుష్ప సమానంగా ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ వెరైటీ విరాట లీలను బాగా అర్థం చేసుకోవాలి. ఇందులో పాత్ర చేసే ఆత్మ నిర్లేపి కాదు. మంచి చెడు పనులు చేస్తూ దాని ఫలితమును పొందుతుంది. రహస్యాన్ని అర్థం చేసుకుని శ్రేష్టమైన కార్యాలు చేయాలి.
వరదానము: తండ్రి సంస్కారాలను తమ ఒరిజినల్ సంస్కారాలుగా చేసుకునే శుభభావన శుభకామనధారీ భవ. ఇప్పటి వరకు చాలామంది పిల్లలలో ఫీలింగ్లోకి వచ్చే లేక దూరంగా వెళ్ళే, పరచింతన చేసే, పరచింతన వినే భిన్న భిన్న సంస్కారాలు ఉన్నాయి. వాటినే మీరు ఏం చెయ్యాలి, ఇవి నా సంస్కారాలు అని అంటూ ఉంటారు. నా సంస్కారాలు, ఈ నా అనే శబ్దమే పురుషార్థాన్ని డీలా చేస్తుంది. ఇది రావణుడి వస్తువు, నాది కాదు. కానీ ఏదైతే తండ్రి సంస్కారమో అదే బ్రాహ్మణుల ఒరిజినల్ సంస్కారం. అది విశ్వ కళ్యాణకారి సంస్కారం, శుభచింతనధారి సంస్కారం, అందరి పట్ల శుభభావన శుభకామనధారి సంస్కారం. స్లోగన్: ఎవరిలో సమర్థత ఉందో వారే సర్వశక్తుల ఖజానాలకు అధికారులు. అవ్యక్త ఇషారా: ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడే కానీ న్యాయాన్ని కూడా అడుక్కునే వారిగా కాకండి. ఏ విధంగా అయినా సరే ఆశించే అడుక్కునే సంస్కారం స్వయాన్ని తృప్తి ఆత్మగా అనుభవం కానివ్వదు. మహాదాని బికారీల నుండి ఒక్క నయా పైసా అయినా తీసుకోవాలి అనే కోరికను ఉంచుకోరు. వారు మారాలి, వారు అది చెయ్యాలి, వారు కొంచెం సహాయం చెయ్యాలి, సహయోగం ఇవ్వాలి, అడుగును ముందుకు వేయించాలి అనే ఈ సంకల్పాలు లేక అలాంటి సహయోగం పొందాలి అనే భావన పరవశమైన వారు, శక్తిహీనులు, బికారి ఆత్మలపైన ఎందుకు ఉంచుకుంటారు? సర్వశక్తివంతుడే మన జతలో ఉన్నారు కదా. ఆయన పైన ఏది ఉంచుకోవాలన్నా తండ్రి పైన ఉంచుకోవాలి, ఇలాంటి ఆత్మల పైన కాదు. ఓం శాంతి.